హాయ్ అండి, welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే తెలుగింటి వారికి ఫేవరెట్ స్నాక్ రెసిపీ అండి. ఏ పండగ అయినా కానీ కంపల్సరీ చేసుకునే రెసిపీ. చాలా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేయండి. దానికోసం అయితే ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించి కళాయి పెట్టేసుకోండి. అలాగే కళాయి హీట్ అయినాక అందులో ఒక 2 కప్పులతో అయితే కనుక వాటర్ని వేసుకోండి. ఒక కప్పు రవ్వకి 2 కప్పులు వాటర్ని వేసుకోండి. ఇలా వాటర్ మరుగుతున్నప్పుడే ఒక స్పూన్ వరకు పెద్ద స్పూన్తో ఒక స్పూన్ అయితే నెయ్యిని వేసుకున్నాను. ఇక్కడ నెయ్యి కానీ లేదంటే బటర్ కానీ ఈ రెండింటిలో ఏదైనా వాడుకోవచ్చు. అలాగే ఒక స్పూనున్నర వరకు కారాన్ని వేసుకోండి. నేను ఇక్కడ తీసుకుంటున్నాను ఒక కప్పు రవ్వ కాబట్టి 1.5 స్పూన్ అయితే నాకు ఇక్కడ పట్టింది. అలాగే 2 స్పూన్ల వరకు నువ్వులను వేసుకోండి. టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. ఇవన్నింటినీ ఒకసారి బాగా కలిపేసుకోండి. కలిపేసుకొని ఇవైతే కనుక బాగా మరిగేంత వరకు ఈ వాటర్ని మరిగించుకుందాము. ఇలా మరుగుతున్నప్పుడే ఒక హాఫ్ స్పూన్ అయితే వామును వేసుకోండి, లేదంటే వాము పొడి కానీ జీలకర్ర పొడి కానీ వేసుకోండి. వేసుకొని మరుగుతూ ఉంటాయి. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇలా మరిగాయి కదండి. ఇలా మరుగుతున్నప్పుడు ఒక కప్పు రవ్వని నేను ఆల్రెడీ కొలిసి పెట్టేసుకున్నానండి. ఆ రవ్వనైతే కనుక ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని వేసుకోండి. వేసుకున్నాక ఇదంతా బాగా కలిసేటట్టు కలుపుకోండి, ఉండలేమీ లేకుండా. కాసేపటికి ఇదైతే మనకి దగ్గర పడుతూ ఉంటుందండి. ఇది మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని చేసుకుంటే మనకి రవ్వ అనేది బాగా కుక్ అయిపోద్ది. ఎలా కలుపుతూ ఉండలేమీ లేకుండా కలుపుకోండి. కాసేపటికి దగ్గర పడుతుంది చూడండి. ఈ విధంగా అయిన తర్వాత స్టవ్ అయితే ఫ్లేమ్ మొత్తం ఆఫ్ చేసేయండి. అలా ఆపుకున్న తర్వాత ఇందులో ఒక 2 కప్పుల వరకు బియ్యం పిండి వేసుకోండి. ఏ కప్పుతో అయితే రవ్వను కొలుసుకున్నామో అదే కప్పుతో బియ్యం పిండి వేసుకోండి. వేసుకొని మొత్తం పిండి అంతా ఆ రవ్వలో కలిసేటట్టు కలుపుకోండి. ఇలా కలుపుతూ ఉండండి. ఇలా కలుపుకున్నాక మొత్తం అంతా బాగా కలిపేసుకున్నాక మూత పెట్టేయండి. మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేస్తే కనుక ఈ పిండి అనేది మనకి బాగా కుక్ అయి ఉంటుందండి. janthikalu ఇలాగా మనకు ఉక్కించి చేయటం వల్ల చాలా చాలా క్రిస్పీగా వస్తాయి. ఇలా ఒకసారి ట్రై చేయండి. 10 నిమిషాల తర్వాత మూత తీసేసి ఈ పిండి అనేది ఏమీ లేకుండా బాగా మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో ఆ విధంగా మొత్తంగా పిండి ఏమీ లేకుండా కలిపేసుకోండి. అలాగే ఈలోపైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూస్తున్నారు కదండి, ఇలా చపాతీ పిండిలాగా మెత్తగా కలుపుకోవాలి. పిండి అనేది గట్టిగా ఉండాలి, మరీ పలుచగా ఉండకూడదు, అలానే మరీ గట్టిగా ఉండకూడదు. ఇలా స్మూత్గా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత ఇలా గొట్టాల్లాగా అయితే కనుక రెడీ చేసి పెట్టేసుకోండి. ఇలా ఎందుకు రెడీ చేసుకోవాలి అంటే మనం చేసుకునేటప్పుడు జంతికల గొట్టంలో ఈజీగా అప్పటికప్పుడు అలా చేసుకోవచ్చండి. వేసుకొని మనము janthikalu అనేవి రెడీ చేసుకోవచ్చు. ఇంకా మన ఛానల్లో మంచి మంచి స్నాక్ రెసిపీస్ ఉన్నాయండి. ఇంతవరకు అవి వాచ్ చేయకపోతే ప్లీజ్ అండి, టైం ఉంటే ఒకసారి వాచ్ చేయండి. చాలా చాలా సింపుల్గా అయిపోతాయి, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే మన రెసిపీస్ అయితే ఉంటాయి.
ఇలా మొత్తం అన్నీ రెడీ చేసుకున్నాక జంతికల గొట్టం తీసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా మొత్తం అంతా ఫిల్ చేసుకోండి. అలా ఫిల్ చేసుకున్న తర్వాత జంతికలను ఎలా వేసుకోవాలో మీకు చూపిస్తానండి. కంప్లీట్గా క్లోజ్ చేసేయండి. ఏదైనా ఒక పాలిథిన్ కవర్ తీసుకొని ఆ కవర్ పైన అయితే ఇలా జంతికల్లాగా వేసుకొని ఇలా కూడా ఆయిల్లో వేసుకోవచ్చు, లేదంటే ఏదైనా ఒక గరిటె పైన అయినా వేసుకొని డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. నేను ఒక వాయికి సరిపడా జంతికలను అయితే ఇలా వేసుకుంటున్నాను. వేసుకొని వీటిని ఇలా చేత్తోనైనా వేసుకోవచ్చు. చేత్తో వేయటం భయం అనుకున్న వాళ్ళు ఇలా అట్ల కర్ర పైన అయితే పెట్టేసి, ఈలోపే నేను డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ పెట్టేసుకొని 1 by 1 అయితే వేసేసుకోవచ్చు. డైరెక్ట్గా ఒకవేళ అలవాటు ఉన్న వాళ్ళు అయితే ఇలా కళాయిలో కూడా తిప్పేసి వేసుకోవచ్చు. ఇలా మన కళాయికి ఎన్ని సరిపోతాయో అన్నింటినీ వేసుకోండి. వేసుకున్న వెంటనే గరిటె పెట్టి కలపొద్దు. ఇవి కాస్త స్టిక్కీ స్టిక్కీగా అయిన తర్వాత అప్పుడు అటు ఇటు టర్న్ చేస్తూ మంచి కలర్ వచ్చేంత వరకు వీటిని అయితే ఫ్రై చేసుకోండి. janthikalu ఆయిల్లో వేసినప్పుడు బాగా బబుల్స్ అనేవి వస్తాయి కదండి. కంప్లీట్గా ఆ బబుల్స్ తగ్గేంత వరకు ఉండిన తర్వాత ఈ వీటిని అయితే కనుక తీసుకోండి ఆయిల్లో నుంచి. ఆయిల్ ఏమీ లేకుండా బయటికి తీసేసుకుందామండి. చూస్తున్నారు కదా, బబుల్స్ అన్నీ ఆగిపోయి, వేసినప్పుడు చాలా ఎక్కువ బబుల్స్ వచ్చాయి కదా. ఇప్పుడైతే కనుక బబుల్స్ అన్నీ తగ్గిపోయాయి కాబట్టి వీటిని అయితే కనుక ఆయిల్లో నుంచి బయటికి తీసేసుకుందామండి. ఇలా ఆయిల్లో నుంచి బయటికి తీసిన తర్వాత బాగా చల్లగా అయిన తర్వాత వీటిని అయితే కనుక ఒక ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో దాచుకుంటే కనుక 15 డేస్ వరకు ఇదే ఫ్రెష్నెస్తో ఉంటాయండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి అయితే రెసిపీ ట్రై చేసినాక ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. Ready to eat. Thank you for watching అండి. Don't forget, please subscribe to my channel.